హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. రీసెంట్గా మల్లెపూలు గురించి చాలా వరకు ఒక టాపిక్ అయితే వచ్చింది. ఈ టాపిక్ని నేను క్లియర్ కట్గా నేను మరీ అంత డీప్గా వెళ్ళను. ఈ వ్యాఖ్య అయితే జరగడం వలన అక్కడ పాస్టర్ గారిని కానీ క్రిస్టియన్స్ని అందరినీ ట్రోలింగ్ చేస్తున్నారు చాలా వరకు నెగిటివ్గా, చాలా వరకు. అందులో ఆయన చెప్పే ఉదాహరణలో ఒక్క దగ్గర కూడా హైందవ సోదరులు కానీ హైందవులు కానీ ఒక్క పేరు కూడా వాడకుండా ఒక ఎగ్జాంపుల్ని అయితే ప్రస్తావించారు. కానీ అక్కడ మహిళ అనే వర్డ్ యూజ్ చేశారు. దానివలన అది ట్రోల్ అయ్యింది అండ్ నెగిటివ్ వేలో వెళ్ళింది. చాలా వరకు దాన్ని రియాక్ట్ అయ్యారు.
ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒకళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగడానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు.
కానీ ఒక్క పేరు కూడా వాడకుండా ఒక ఎగ్జాంపుల్ని అయితే ప్రస్తావించారు. కానీ అక్కడ మహిళ అనే వర్డ్ యూజ్ చేశారు. దానివలన అది ట్రోల్ అయ్యింది అండ్ నెగిటివ్ వేలో వెళ్ళింది. చాలా వరకు దాన్ని రియాక్ట్ అయ్యారు. ఇది నిజంగా చెప్పాలని అంటే రియాక్ట్ అవ్వాల్సిన విషయమే, కాదనట్లేదు. రియాక్ట్ అవ్వండి, తప్పే లేదు. దానికి ఆయన సారీ చెప్పినా మొన్న అలాగే ఒక ఫాస్టర్ గారు
ఏ హిందూ దేవి దేవతలను నేను కించపరుచున్నా, హిందువుల మనోభావాలను నేను కించపరుచున్నా, మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, దయచేసి నన్ను క్షమించండి.
అజయ్ బాబు గారు కూడా లైవ్ లో ఒక వర్డ్ యూజ్ చేయడం వల్ల ఒక సెవెన్ సెకండ్స్ ఒక వర్డ్ యూజ్ చేయడం వల్ల హైందవుల్ని డైరెక్ట్ గా తిట్టారు కాబట్టి ఆ అది క్లియర్ కట్ గా కనబడుతుంది. దానికి ఆయన సారీ చెప్పారు. అలాంటివి కొన్ని కొన్ని వాటిని ఖండించాలి, దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు, నేను ఒప్పుకుంటా. ఏంటంటే ఒక క్రిస్ క్రిస్టియన్స్ ఒక్కరిదే ప్రాబ్లం అనడం తప్పు. ఎందుకనంటే నేను ఓపెన్ గా చెప్పేస్తున్నా,
పేరుందా? ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు బోకడా బైబిల్, బోకడా బైబిల్ పబ్లిక్ లో చెప్తా, బోకడా బైబిల్.
దమ్ముంటే ఏదైనా వాదించు, డిబేట్ రా, మాట్లాడు.
ఏదో పెద్ద బ్రిటిష్ వాడు వీళ్ళ అమ్మని ఏదో చేసినట్టు బోకడా బైబిల్, క్రైస్తవ బొక్క. ఆ ఈడేదో పెద్ద బ్రిటిష్ వాడు పుట్టినట్టు.
ఒక స్వామీజీ ఉన్నారు. ఆ స్వామీజీ కేవలం కేవలం బైబుల్ని క్రిస్టియన్స్ని రైల్వే స్టేషన్లో అండ్ ప్రసంగాల్లో ఏమనంటే చెక్కకి మేకులు కొట్టుకున్న దేవుడు మావుడు కాదు అన్నట్టుగా డైరెక్ట్గా jesus ఆ రాంగ్ వేలో తీసుకువెళ్ళి వాళ్ళందరికీ ప్రస్తావిస్తున్నారు. అలాంటప్పుడు కూడా ఎవరు క్రిస్టియన్స్ని క్రిస్టియన్స్ ఎవరు నెగిటివ్ వేలో వెళ్ళదు. క్రిస్టియన్స్ కూడా చాలా వరకు వదిలేశారు. ఇప్పుడు హిందువుల్ని కూడా పెహల్గామ్ అటాక్ లో చాలా వరకు ముస్లిమ్స్ దే తప్పు అని చెప్పేసి నెగిటివ్ వేలో వెళ్తే నేను కూడా రియాక్ట్ అయినా. అలా అందరూ రియాక్ట్ అవ్వకండి. ఎవరు అక్కడ జరిగే ప్రస్తావన వేరు, ఇక్కడ జరుగుతున్న వేరు. అది తెలియకుండా రిలీజియన్ మొత్తాన్ని రిలీజియన్ నమ్మే వాళ్ళందరినీ కూడా నెగిటివ్ వేలో తీసుకెళ్తుంది కాబట్టి అది వద్దు అని చెప్పేసి అని అన్నా. కానీ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ఎవరి పేర్లు కానీ ఏమీ అన్నగాని క్రిస్టియన్స్ అంటే ఒక ట్రోలింగ్ మెటీరియల్ అయిపోయింది. జగన్ గారిని ఎవరైతే తిట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ రిలీజియన్ మీద కావాలంటే ఇక్కడ ఈ పేజెస్ ట్విట్టర్లో వీళ్ళ పేర్లు అయితే ఓపెన్ చేయండి, కేవలం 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 క్రిస్టియన్స్ ని టార్గెట్ చేసి janasena వాళ్ళు అండ్ టీడీపీ వాళ్ళు, నేను కూడా janasena సభ్యుణ్ణి, ఓటేసాను, ఓకే, నేను క్రిస్టియన్, కన్వర్టెడ్ క్రిస్టియన్, నేను కూడా క్రిస్టియన్, బై బోర్న్, నేను పుట్టుకతో క్రైస్తవుని. ఓకే, సో నేను మూడు సార్లు నాకు ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్క ఓటు టీడీపీకి జనసేనకి తప్ప వేరే ఎవ్వరికి నేను ఓటు వేయలే. జగన్ గారు క్రిస్టియన్ అని చెప్పేసి నేను క్రిస్టియన్ గా నేను ఆయనకు ఓటే వేయలేదు. ఎందుకంటే నా అభిమానం ఆ ఎక్కడ న్యాయం జరుగుద్దో వాళ్ళకి మాత్రం ఓటు వేసాను. నా అభి నా ఓటుని నేను సద్వినియోగం చేసుకున్నానని చెప్పేసి నిన్నటి వరకు అలాగే అనుకున్నాను. కానీ కొన్ని కొన్ని ప్రసంగాలు చూసిన తర్వాత నా ఓటు నిజంగా దుర్వినియోగం అవుతుందేమో నాకైతే అనిపించింది. నేను చాలా వరకు సపోర్ట్ చేశాను, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నా. కానీ అదేంటి అంటే చాలా ఘోరంగా నెగిటివ్ వేలో వెళ్తుంది. ఆ మల్లెపూల కాన్సెప్ట్ ని తీసుకొచ్చి చాలా అంటే చాలా ఘోరంగా, అంటే వాళ్ళతోటి వీళ్ళతోటి, ఆ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన కానించి ఇప్పటి వరకు చాలా ఘోరంగా క్రిస్టియన్ పేజెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏది చెప్పినా సరే నెగిటివ్ వేలో వెళ్తుంది, దాన్ని నెగిటివ్ గానే తీసుకున్నారు. మరి పెద్ద పెద్ద గుడుల్లోని ఆ ఒక ముసలాయన, ఆయన ఏజ్ కూడా అయిపోతుంది, ఆయన మాత్రం మైక్ పట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడొచ్చు, కవర్ సాంగులు చేయొచ్చు క్రిస్టియన్స్ మీద. క్రిస్టియన్స్ ని టార్గెట్ ని పెట్టుకొని సినిమాల్లోని సీరియల్లోని ఎక్కడ పడితే అక్కడ ఆ పాస్టర్స్ వేసుకున్న కాస్ట్యూమ్ నుంచి జనాలు అక్కడ ప్రార్థన చేస్తున్న దాని వరకు గొర్రెలు అని చెప్పేసి ఒక పదంతో jesus నమ్ముకున్న వాళ్ళు, అక్కడ ప్రసంగిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆడవాళ్ళని వీళ్ళని అందరినీ టార్గెట్ చేస్తూ ఒక రకంగా ట్రోల్ చేస్తున్నారు. మంచిగా చెప్పారు కానీ చెడు అయితే చెప్పట్లేదు. మరి అది చెడుగా వెళ్తుంటే మనం ఏం చేయట్లేదు. ఓకే, దాన్ని అక్కడ వరకు వదిలేయడం తప్ప ఇంక అంతకుమించి ఆప్షన్ లేదు. కానీ నేను కొంచెం మండే నేను చెప్తున్నా, ప్యూర్ హిందీ ప్యూర్ హిందూ కానీ, ప్యూర్ క్రిస్టియన్ కానీ, ప్యూర్ ముస్లిం కానీ ఎప్పుడూ వేరే మతాన్ని కానీ పరమతాన్ని కానీ ద్వేషించడం కానీ ఏమీ జరగదండి. ఈ ఉంటాయి కదా కొన్ని కొన్ని ఆ లైక్స్ కోసం, ఓకే, అవతల రాజకీయ పార్టీ నాయకుడు మొత్తం వాళ్ళే కదా అని చెప్పేసి వాళ్ళని టార్గెట్ చేయడం. కేవలం క్రిస్టియన్స్ అంటే ఓన్లీ లైక్స్ ఫాలోవర్స్ కోసం తప్ప దేనికి ఉపయోగపడని డేస్ లో మనం ఉన్నాం. సో దీన్ని నేనైతే ఈ పేజెస్ అయితే నాకు ట్విట్టర్ ఓపెన్ చేస్తే ఫస్ట్ ఇవే కనపడతాయి. ఎవరో ఎక్కడో ప్రసంగం చేసుకుంటున్న ప్రచారం చేసుకున్నారో వాళ్ళ వీడియో తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, దానికి వాడికి సంబంధం ఉండదు. అసలు వాడు ఆ ఊరోడే కాదు, ఓపెన్లీ చెప్తున్నా, వాడు ఆ ఊరోడే కాదు. ఆ ఊర్లో ఉన్నోడికి వాడికి సంబంధమే లేదు. అక్కడ ఉన్న వాళ్ళ ఇంటి పేరు కూడా వాడికి తెలియదు. అండ్ ఆ ఇది ఎవరికి సంబంధం లేదు. కానీ వీడు మాత్రం వీడియోల కోసం ఇంకా జనాల్ని రెచ్చగొట్టేసి అదని ఇదని ఇంకా నోటుకు వచ్చినట్టు చాలా బూతులు, ద్వంద్వార్థాలు. ఓకే, ఆ మరియమ్మని కానీ, క్రిస్టియన్స్ని కానీ, క్రిస్టియన్స్ లో ఉన్న ఆడవాళ్ళని కానీ నానా రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ దీనికి ఎవ్వరు అసలు రియాక్ట్ కాదు కదా, అసలు పట్టే పట్టించుకోరు. కానీ పాస్టర్ గారు ఒక ఆడవాళ్ళు బయట అని చెప్పేసి అనే వర్డ్ వలన మాత్రం డిబేట్లు, టీవీ నైన్లు, ఇంకా సారీ చెప్పడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ క్రిస్టియన్స్ ని డైరెక్ట్ గా టార్గెట్ చేసే వాళ్ళని మాత్రం ఈ ప్రభుత్వం పట్టించుకోదు, వాళ్ళని ఇంకా అలా వదిలేస్తుంది, విచ్చలవిడిగా వదిలేస్తుంది. ఇప్పుడు.